హలో ఎవ్రీవన్, ఈరోజు మనము ఎంకే వెల్లోడి పౌర ప్రభుత్వం గురించి నేర్చుకుందాము. జేఎన్ చౌదరి యొక్క పరిపాలన ముగిసిన తర్వాత ఎంకే వెల్లోడి పౌర ప్రభుత్వము అధికారంలోకి వచ్చింది. సుందర్లాల్ కమిటీ నివేదిక పరిశీలించిన కేంద్ర ప్రభుత్వం 1949 డిసెంబర్లో జేఎన్ చౌదరిని తొలగించి తదుపరి అతని స్థానంలో కేరళకు చెందిన ఐసీఎస్ ఆఫీసర్ ఎంకే వెల్లోడి నేతృత్వంలో పౌరపాలనను ఏర్పాటు చేసింది. ఇంతకుముందు అడిగిన ప్రీవియస్ బిట్ ఏంటిదంటే పౌరపాలనను ఏర్పాటు చేసింది. ఇతని పూర్తి పేరు ముల్లత్ కడింగి వెల్లోడి మీనన్. ఎంకే వెల్లోడి పాలన 1950 జనవరి 26 నుంచి 1952 మార్చి 6 వరకు కొనసాగింది. 2 సంవత్సరాల పాటు కొనసాగింది. ఇతని కాలం ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే 1950 జనవరి 26 రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. ఇది కోడులాగా గుర్తుపెట్టుకోండి. 1950 జనవరి 26 నుండి 26వ రోజు నుండి ఇతని పాలన కొనసాగించాడు. 52 మార్చి 6 వరకు కొనసాగింది. 1950 జనవరి 26న నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ హైదరాబాద్ రాజ్ ప్రముఖగా నియమించబడ్డాడు. రాజ్ ప్రముఖ అంటే గవర్నర్ అన్నట్టు. 1956 జనవరి 1న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడే వరకు రాజ్ ప్రముఖగా కొనసాగాడు. నిజాం 1956 1961లో జరిగిన సాధారణ లోక్సభ ఎన్నికలలో గెలుపొందాడు. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ 1967 ఫిబ్రవరి 24న మరణించాడు. ఇతనిని కింగ్ కోటి ప్యాలెస్లో సమాధి చేశారు. ఇది కూడా ప్రీవియస్ బిట్. ఇతని సమాధి పేరు జూది మసీద్. ఎంకే వెల్లోడి ప్రభుత్వంలోని మంత్రులు, ఇందులోంచి ప్రీవియస్ బిట్ అడిగాడు అంతకుముందు చాలాసార్లు. ఎంకే వెల్లోడి సివిల్ అడ్మినిస్ట్రేటర్ ముఖ్యమంత్రి అన్నట్టు. 2 బూర్గుల రామకృష్ణారావు ఏమో విద్యా ఎక్సైజ్ శాఖ మంత్రి. ఎం శేషాద్రి హోంశాఖ సమాచార న్యాయశాఖ మంత్రి. విబి రాజు కార్మిక కస్టమ్స్ మరియు గృహ పరిశ్రమలు. మూల్చంద్ గాంధీ వైద్యం ఆరోగ్యం స్థానిక సంస్థలు. Your Jung Bahadur public works. CVS Rao ఆర్థిక వాణిజ్య శాఖ. వినాయకరావు విద్యాలంకర్ వ్యవసాయం పశువైద్యం. 1952 ఏప్రిల్లో హైదరాబాద్ సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లు ఏర్పడినవి. హైదరాబాద్ మొదటి మేయర్గా మాడపాటి హనుమంతరావు, సికింద్రాబాద్ మొదటి మేయర్గా వాసుదేవ మొదలియార్ ఎన్నికయ్యారు.